ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, R B I అందరికీ మరొక శుభవార్త అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. అందరికీ గుడ్ న్యూస్, RBI సంచలన నిర్ణయం. ఇక నుండి ఎలాంటి ఛార్జీలు అయితే ఉండవని చెప్పేసి అన్ని బ్యాంకులకు కూడా RBI అయితే ఆదేశాలు జారీ చేసింది. వివరాల్లోకి వెళ్తే భారతదేశంలో దాదాపు చాలామందికి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండడం జరుగుతుంది. అందులో ఉద్యోగాలు చేసేవారు, సాధారణ ప్రజలు, రైతులు, కార్మికులు ఇలా చాలామంది అయితే ఉంటూ ఉంటారు. అయితే బ్యాంక్ అకౌంట్లో ప్రతి ఒక్కరికి కూడా మినిమం బ్యాలెన్స్ లేకపోతే సంబంధిత బ్యాంకులు అయితే కనుక వాళ్ళందరికీ కూడా పెనాల్టీ ఛార్జీలను అయితే విధించడం జరుగుతుంది. ఈ విధానం అయితే బ్యాంకు ఖాతాదారులకు అత్యంత తలనొప్పిగా మారిపోయింది. అయితే ప్రస్తుతం ఈ విధానానికి చరమగీతం పాడడానికి RBI సన్నద్ధమైంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుత పరిస్థితుల్లో అయితే కనుక ఒక్కొక్క మనిషికి ఒకటి నుంచి మినిమం రెండు మూడు అకౌంట్లు అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకు అని చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఈ రోజుల్లో కామన్ అయిపోయాయి. కొంతమందికి శాలరీ అకౌంట్స్, కొంతమందికి చదువుకున్నప్పుడు స్కాలర్షిప్ అకౌంట్స్, అట్లాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇలా చాలా అకౌంట్లు అయితే ఉంటున్నాయి. కొంతమంది అయితే శాలరీ అకౌంట్స్ తీసుకుంటుంటారు. ఒకవేళ తన ఉద్యోగాన్ని ఆ వ్యక్తి మార్చుకున్నప్పుడు బ్యాంక్ అకౌంట్ కూడా మారుతుంది. అప్పుడు మునుపటి అకౌంట్ యొక్క లావాదేవీలు ఆల్మోస్ట్గా నిలిచిపోతాయి. లావాదేవీలు నిలిచిపోయిన తర్వాత బ్యాంకు దానికి పెనాల్టీ విధిస్తుంది. అప్పుడు దానికి అక్కడ ఉన్న బ్యాలెన్స్ మైనస్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ బ్యాంకు మొత్తాన్ని రికవరీ చేయడానికి పెనాల్టీలు అలాగే నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఇప్పుడు RBI కీలక నిర్ణయం తీసుకుంది. సేవింగ్స్ అకౌంట్లో బ్యాలెన్స్ సున్నా ఉన్నప్పుడు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయనందుకు గాను విధించే ఛార్జీలను వెంటనే నిలిపివేయాలని RBI బ్యాంకులను కోరింది. గతంలోని నిబంధనలు అమల్లో ఉన్నప్పటికీ కొన్ని బ్యాంకులు మాత్రమే పాత పద్ధతిని పాటిస్తూనే వస్తున్నాయి. RBI అందించిన సమాచారం ప్రకారం ఇక ఒక వ్యక్తి ఏదైనా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా రెండు సంవత్సరాల దాకా ఎటువంటి పెనాల్టీ అయితే విధించకూడదు. ఒకవేళ ఆ తరువాత కూడా అతని యొక్క మెయిల్ ఐడికి కానీ లేదంటే అడ్రస్కి కానీ లెటర్ పంపించడం లేదా మెయిల్ పంపించడం ద్వారా వారికి అయితే తెలియచేయాలని చెప్పింది. RBI తీసుకొచ్చిన కొత్త నిబంధనలు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. బ్యాంకు వ్యవస్థలో క్లెయిమ్ చేయని డిపాజిట్ల పరిమాణాన్ని తగ్గించడానికి, అలాంటి డిపాజిట్లను యజమానులకు, క్లెయిమ్దారులకు తిరిగి ఇవ్వడానికి కూడా బ్యాంకులు RBI చేపడుతున్న ప్రయత్నాలు అయితే కనుక ఈ సూచనలు అయితే పూరిస్తాయని అయితే భావిస్తున్నారు. సో ఇక నుండి మినిమం ఛార్జీలు కానీ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయనందుకు వేసే పెనాల్టీలు ఎటువంటి పరిస్థితులు ఏ బ్యాంకులు కూడా వేయవు.